అమెరికాలో పర్మిషన్ ఉన్నది కదా. పొద్దుగాలే లేచి పోయి కోడి కోపించిన. ఎందుకో ఎరికైనా అందరూ కామెంట్లు పెట్టి పెట్టి ఆగం చేస్తుర్రు, కోడి బిర్యానీ చేయి, కోడి బిర్యానీ చేయని. అందరికి తెలిసిపోయినట్టున్నది ఈయన పుట్టుకే బిర్యానీ పుట్టుక అని. ఏంది ఈయన పుట్టుక బిర్యానీ పుట్టుక మజాక్ చేస్తుండ అనుకోకండి. ఎందుకంటే నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు అంట, మా అమ్మ బిర్యానీ పెట్టంగానే జర్రంతా ఆ కమ్మటి సువాసన రాగానంట నేను లోపల డ్యాన్స్ చేస్తుండేనంట. మాట బయటికి రాకపోతుండే కదా, బయటికి వస్తే పక్కా డించిక్ డించిక్ అంటుండేననుకుంటా. బిర్యానీ కథ ఇక్కడ కథం కాలే. మా అమ్మ దోస్తులందరూ వస్తుర్రని మంచి బిర్యానీ చేసి ఇట్లా రెడీ చేసిందంట. రుచి మంచిగున్నదా లేదా అని ముద్ద ఇట్లా పెట్టుకున్నదంట అంతే. ఏంది లోపలికి వెళ్ళి రుచి చూసేది, బయటికి వెళ్ళి బిర్యానీ సంగతి ఏందో చూడాలని నేను ఇట్లా బయటకు వచ్చేసిన. ఇక దోస్తులందరూ కూడా నన్ను ఫస్ట్ హాస్పిటల్లోనే వచ్చి అందరు చూసిర్రంట. చూసి ఈ బిర్యానీ పోరగాడు బాగున్నాడు, బిర్యానీ పోరగాడు మంచిగా ఉన్నాడు అనుకున్నారంట. ఇప్పుడు చూడండి, ఇదే బిర్యానీ చేసి బతికేస్తున్నాం. ఊకుకనే లొల్లి చేయకుర్రి. ఇవాళ నేను పూసలు గుచ్చినట్టు ఈ బిర్యానీ